అందరికి దండాలు. నేను మీ రాజక్క. ఇవాళ DRK properties MD Ramakrishna సార్ని తీసుకొచ్చిన. ఎందుకంటే కొన్ని డౌట్లు ఉన్నాయి, అవన్నీ అడిగి తెలుసుకుందానని తీసుకొచ్చిన సార్ని మాట్లాడదాం పాండ్రి. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే. చాలా బాగుంది.
అయితే కొన్ని డౌట్లు ఉన్నాయి సార్, అవన్నీ అడుగుదానని తీసుకొచ్చిన.
తప్పకుండా.
అయితే ఈ మధ్యన కొత్త సీఎం రేవంత్ సార్ ఉన్నారు కదా, ఏడ మీటింగ్లు పెట్టినా కూడా ఈ real estate పెరుగుతుంది పెరుగుతుంది అని చెప్తున్నారు.
అవును.
మరి అది పెరుగుతుంది అంటారా? పెరిగితే ఒకవేళ జనానికి నష్టమా లాభమా, ఎట్టెట్ట సంగతి?
ప్రభుత్వం చేసుకునే నిర్ణయాలు ఎట్లా ఉంటాయంటే జనాలకు లాభం చేకూరాలి, అదే విధంగా ఏంది ప్రభుత్వానికి ఆదాయం రావాలి. మరి ప్రభుత్వానికి ఆదాయం ఎందుకు? ప్రభుత్వం ఆదాయం ఉంటేనే వ్యవస్థను నడపగలుగుతుంది. అంటే జనాలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ చేపట్టాలంటే, లేదు ఎంప్లాయీస్కి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ వాళ్ళందరికీ జీతభత్యం నెల నెల అందాలంటే కంపల్సరీ real estate అనేది అవసరం అనేది ప్రభుత్వం గుర్తించింది. అందుకే అంటే ఏంది, ఇప్పుడున్న ప్రభుత్వాలని కాదు, గత ప్రభుత్వాలు ఇట్లా గుర్తించిన కాబట్టి కొంచెం వరకు అభివృద్ధి చెందింది. ఇంకా అభివృద్ధి స్పీడ్ కావాలంటే కంపల్సరీ real estate అనేది అవసరం అనేది గుర్తించింది కాబట్టి ముఖ్యమంత్రి గారు అలా ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకో విధంగా ఏంటంటే తను కూడా వచ్చింది ఏంది, real estate నుంచే ముఖ్యమంత్రి దాకా ఎదిగింది రేవంత్ రెడ్డి గారు.
ఎవరు? రేవంత్ సారా?
ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ లోపట కానీ ఔటర్ రింగ్ రోడ్ కొన్ని ప్రాంతాలలో గేటెడ్ కమ్యూనిటీస్ కట్టిర్రు వాళ్ళు ఇంతకుముందే. అంటే real estate యొక్క ప్రాముఖ్యత ముందే గ్రహించారు కాబట్టి వాళ్ళు అన్ని చేయగలిగారు. ఇప్పుడు ఇట్లా దాని నుంచి ఎంత ఆదాయం వస్తుంది అనేది ఇంకా క్లియర్ కట్గా తెలుసు కాబట్టి అందుకే ఇంకా డెవలప్మెంట్ స్పీడ్ చేస్తాని ముందే కాన్ఫిడెంట్గా చెప్పగలిగారు.
ఆయనకి ఎరుకున్నదే కాబట్టి దాన్ని డెవలప్ అయితే పంట పొలాలు, వ్యవసాయ భూములు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నిటిని ఎంచర్లు చేస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు వేసి కడుతున్నారు. మరి వ్యవసాయం ఏం కావాలి, తిండి గింజలు ఎట్ట రావాలి?
అంటే ప్రభుత్వం దానికి కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకుంటుంది ఎప్పుడైనా కానీ. ఎట్లా అంటే ఇంతకుముందు 2030 వరకు మనకు మాస్టర్ ప్లాన్ ఉండేది. ఇప్పుడు 2050 వరకు మాస్టర్ ప్లాన్ని పెట్టుకుంది హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్. ఎట్లా ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటిది అర్బన్ క్లస్టర్గా చేసుకోరు, RRR వరకు ఉన్నది semi urban cluster. Next ORR తర్వాత తెలంగాణ ప్రాంతం ఎక్కడి వరకు ఉందో అక్కడ రూరల్ క్లస్టర్గా పెట్టుకుంది. అన్నప్పుడు జనాల యొక్క అభివృద్ధి వాళ్ళకు కావాల్సినటువంటి అవసరాల మేరకు ఎక్కడెక్కడ ఏమేమి చేపడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ విధంగా 3 ప్రాంతాలుగా విభజించుకుంది తెలంగాణ ఇప్పుడు. అంటే 2050 మాస్టర్ ప్లాన్కి దానికి సంబంధించి హెచ్ఎండిఏకు వాళ్ళు ప్రపోజల్స్ పంపారు వాళ్ళకు.
అంటే 2050 వచ్చే వరకు జనాలు ఎట్టెట్ట డెవలప్ కావాలి.
అప్పుడు అవసరాల వరకు 2050 అవసరాల వరకు ఇట్లా ఎట్లుండాలనే దానికి మాస్టర్ ప్లాన్ రూపొందించుకుంటుంది ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం.
అట్లా.
అయితే ఓట్లు వచ్చినప్పటి కానించెల్లి real estate పడిపోయింది, అంత ఆగిపోయింది ఎక్కడిదక్కడ అని అంటున్నారు. ఇక ఓట్లు అయిపోయినాయి, రెండు రకాల ఓట్లు అయిపోయాయి, ఇక ఎక్కడిదక్కడ కథమైంది. మరి ఇప్పుడు కొనొచ్చునా? దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిగానే ఉంటది అంటారా, ఎట్లా అంటారు?
మీకు గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే real estate అనేది పడిపోయింది పడిపోయింది అనేది అదే ఉత్త అవాస్తవం.
అవు.
ఎందుకు అంటే మీరు ఎలక్షన్లకు ముందున్నటువంటి ఒక 10,000 రూపాయలు 12,000 రూపాయలు గజం అమ్ముతురు అనుకుందాం. ఈ రోజు ఆటోమేటిక్గా మీకు ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా 1000 రూపాయలు పెరిగింది.
అప్పటికిప్పటికైనా
అప్పటికిప్పటికి 1000 రూపాయలు మినిమం పెరిగింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే రాబోయే వెంచాలు ఇంకో 6 నెలల వరకు పర్మిషన్లు కానీ అవన్నీ ఇంకా మొదలు కాలేదు కాబట్టి మీకు పెరిగిందట పెరగనట పెరిగింది ఆటోమేటిక్గా. ఇంకోటి ఆగస్టు నుంచి ప్రభుత్వం భూముల యొక్క విలువలను పెంచేసింది.
ఇప్పుడు వచ్చే ఆగస్టు నుంచా?
వచ్చే ఆగస్టు నుంచి 2024 ఆగస్టు నుంచి 1 తారీఖు నుంచి ఈ రేట్లు అనేది అమల్లోకి రాబోతున్నాయి. 30 నుంచి 40% స్టాంప్ డ్యూటీని పెంచింది. ఇవన్నీ ఆగస్టు 1 నుంచి అమల్లోకి కాబోతున్నాయి. అంటే రేట్లు పెరుగుతాయి అన్నట్టే కదా.
అంటే ఇక భూముల రేట్లు పెరుగుతాయి అన్నట్ట?
ఎట్లా ఎట్లా పెరుగుతున్నాయి అంటే ప్రభుత్వం ఇట్లా ఒకటి చెప్పింది, మారుమూల ప్రాంతాల వరకు ఇట్లా ఇంతకు ముందు 1,00,000 రూపాయలు అట్లా ఎకరం ఉండేది వాల్యుయేషన్, గవర్నమెంట్ వాల్యూ.
మొత్తం లోపలికి ఉన్న భూములు అయితే
లోపలికి ఎక్కడ వరకు తెలంగాణ అటవీ ఉంటాయి కదా మనకు ఆదివాసీల నివాసాల వరకు, ఆదివాసీల నివాసాల వరకు ఇట్లా 4 లక్షల రూపాయలు మినిమం చేసింది గవర్నమెంట్ వాల్యూ.
మొత్తం అడవిలలకు గుట్టలకు.
మళ్ళీ ఇంకోటి ఏంది, మీరు ఏదైతే రోడ్డుకు ఇరువైపులా ఉందనుకోండి, నేషనల్ హైవేస్ కానీ హైవేస్ కానీ ఆనుకొని ఉన్నటువంటి పొలాలకు 40 నుంచి 50 లక్షల వరకు వాల్యుయేషన్ పెంచుతుంది ప్రభుత్వం. అదేవిధంగా ఏదైనా వెంచర్లకు అనుకూలంగా ఉన్నది ప్రాంతాలు ఉన్నాయి, దాంట్లో కోటి రూపాయల వరకు వాల్యుయేషన్ చేస్తాం. మరి పెరిగినట పెరగనట?
పెరుగుతున్నాయి కదా, బొచ్చడు పెరుగుతున్నాయి.
మరి అంతే కదా. అంటే రేట్లు ఆటోమేటిక్గా పెరిగిపోతున్నాయి ఆగస్టు నుంచి అన్నప్పుడు ఇప్పుడు కొన్నోళ్ళకి లాభం అవుతుందా నష్టం అవుతుందా అనేది ఇప్పుడు అది ఆ విధంగా వాళ్ళే నిర్ణయించుకుంటారు.
ఇంకా కొనేస్తే బాగానే పెరిగేటట్టున్నాయి.
ఇప్పుడు నేను చెప్పినటువంటి క్యాల్కులేషన్ ఏదో నేను చెప్పింది కాదు, ప్రభుత్వం నిర్ణయిస్తున్నటువంటి ఇవన్నీ సర్కారే చెప్తుంది.
సర్కారే చెప్తుంది కాబట్టి ఇక భూముల రేట్లు బాగానే పెరుగుతాయి.
మొత్తం బాగా పెరిగిపోతాయి.
అయితే అన్న ఇంకొక మాట అంటారు, ఏఐసిటీ ఏఐసిటీ అని, గది ఏంటిది? దానికి మన రియల్ ఎస్టేట్కి ఏం సంబంధము?
ఏఐసిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొత్త సాఫ్ట్వేర్ అనేది, అంటే ఏదైతే సాఫ్ట్వేర్లో మామూలుగా గ్రాఫిక్ డిజైనింగ్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఏంటంటే ఎక్కువ మొత్తంలో చేయడానికి, స్పీడ్ చేయడానికి, మీకు ఒక మనిషి చేసేటువంటి ఒక 10 మంది చేసేటువంటి గ్రాఫిక్ డిజైన్స్ ఇట్లా ఇప్పుడు ఏఐ టెక్నాలజీ తోటి తక్కువ టైంలో అంటే ఒకే వ్యక్తి ఆడ కూర్చొని ఇట్లా ఇవన్నీ ఒక 10 మంది చేసే పని ఆ సాఫ్ట్వేర్ చేసేసేటట్టు ఉంటుంది.
దాంతో చేపిస్తాడు అన్నట్టు.
చేపిస్తారు అన్నట్టు. అంటే ఇప్పుడు అది ఒకే దానికి అవసరమా, ఒకే రంగంలో అవసరమా అంటే కాదు. ప్రతి రంగానికి, ఒక హాస్పిటల్ అనుకోండి, real estate అనుకోండి. real estate ఎట్లయింది, ఇక్కడ చేసినటువంటి ప్లాట్లు కానీ బిల్డింగ్లు కానీ దాంట్లోకి సంబంధించినటువంటి 3D shows కానీ ఇట్లాంటివన్నీ ప్రమోట్ చేయాలంటే అది ఉపయోగపడుతుంది. అంటే అన్ని రంగాలకు ఉన్నటువంటిది అది. అంటే ఒక కరెంటు ఏ విధంగా, అంటే ఎలక్ట్రిసిటీ ఏ విధంగా మొత్తం అన్నిటి మీద ప్రభావం చూపిందో ఏఐ టెక్నాలజీ అనేది ఇట్లా చూపిస్తుంది. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వంలో ఇట్లా ఏఐ సిటీని మనకు మహేశ్వరం అనుకుంటుంది ప్రభుత్వం, చెప్తుంది. అది అధికారికంగా ప్రకటించి అవన్నీ జీవోస్ వచ్చినాయి అనుకోండి. దాదాపు 200 ఎకరాలలో ఏఐ సిటీకి సంబంధించిన, ఏఐ టెక్నాలజీకి సంబంధించిన యూనివర్సిటీని ఏర్పాటు చేస్తుంది. అంటే దాని యొక్క ప్రాధాన్యత అంత ఉంది, యూనివర్సిటీని చేస్తుందంటే అర్థం చేసుకోండి. ఇంకోటి నైపుణ్యాలకు సంబంధించినటువంటి యూనివర్సిటీ 100 ఎకరాలు అట్లా అదేది కల్వకుర్తికి ప్రకటించినారు దాన్ని. కల్వకుర్తి నియోజకవర్గం అంటే హైదరాబాద్కు నియర్ బై అట్లా. ఇంకా అదేవిధంగా మనకు చాలా టెక్స్టైల్స్కి సంబంధించినవి కానీ, ఫాక్స్కాన్ అని మన యాపిల్ ఫోన్కి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడ కొంగరకలంలో అక్కడ ఏర్పాటు చేశారు. అట్లా అంటే చాలా ఇవి ఏఐసిటీ కాదు, దీంతో పాటు ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలలో ఇట్లాంటి క్లస్టర్స్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దీంతో ఏమైతుందంటే real estate అనేది చాలా ఊపందుకుంటుంది. ఇంకా మీకు ఇప్పుడు ఉన్న రేట్ల కంటే చాలా రేట్లు పెరిగే అవకాశాలు తొందరలోనే చూస్తారు హైదరాబాద్.
ఆగస్టు నుంచి అమల్లోకి వస్తుందంటే ఇక బాగానే పెరుగుతాయి.
పెరుగుతూనే ఉంటాయి.
అయితే అన్న మొన్న మనం మాట్లాడుకున్నాం, మనం ఇంటర్వ్యూ చేస్తాం కదా ముందుగా.
అవును.
అయితే అప్పుడు నదీ నాగరికత, రోడ్డు నాగరికత అని మాట్లాడుకున్నాము. ఇప్పుడున్న పరిస్థితులల్లా రోడ్డు నాగరికత జనానికి ఎట్లా లాభదాయకం అవుతుంది అంటారు?
ఇక ఆ కాలంలో ఏం చేసేటోళ్ళు అంటే నడకదారిన పోయేటోళ్ళు, పిల్ల బాటలు అనేటోళ్ళు కదా.
అవు.
అట్లా పిల్ల బాటలే ఉండేది, నడకదారి. ఇప్పుడు ఏమైంది, వెంచర్లు వచ్చే వరకు మినిమం 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు అంటారు. కానీ ఇంకా ప్రభుత్వం ఏంది ఇప్పుడు ఇంతకుముందు మీకు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఒకటి ఎల్బీ నగర్ కనెక్టివిటీ చేసుకుంటూ ఉండేది, అత్తాపూర్, ఎల్బీ నగర్ ఇట్లా. నెక్స్ట్ ఓఆర్ఆర్ అని వచ్చింది. ఓఆర్ఆర్ అనేది outer ring road. Outer ring road అనేది మనకు సిటీకి ఇంకా దూరంగా, అంటే తుక్కుగూడ, బొంగుళూరు, విజయవాడ హైవేలో పెద్దంబర్పేట, తారామతిపేట, ఇట్లా పటాన్చెరు, ఇట్లా కనెక్టివిటీ అయింది.
మొత్తం. మనకు దీని చుట్టూ ఏందంటే నాగరికత ఏంది, ఇప్పుడు మనుషులు నడక నుంచి వాహనాలు బాగా అంటే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ దీంతో మనం ప్రయాణం అనేది సులువైంది.
బండ్లే.
ఈ ఈ రోడ్డు నాగరికతతో ఏమైందంటే మీకు అక్కడ ఇంతకుముందు చెప్పినట్టు క్లస్టర్స్ ఏర్పాటు చేస్తారు ఓఆర్ఆర్ చుట్టూ అని చెప్పాను. అది ఎందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అంటే ఉత్పత్తికి సంబంధించిన అనేటివి కంపెనీలు వెలువడం, ఓకేనా. రవాణా మార్గం సులువు ఉంటేనే ఎక్కువ మంది జనాలు తిరగడానికి సానుకూలంగా ఉంటుంది.
ఇప్పుడు కంపెనీలు ఉన్నా చేసినా కానీ అందులో తయారైన వస్తువులన్నీ తీసుకపోవాలి, తీసుకురావాలి, దానికి కావాల్సినవి తీసుకురావాలి.
చేసినా కానీ అంటే తీసుకుపోవాలి అని ఆడ పని చేయడానికి ఇట్లా పోయేటోళ్ళు కావాలి. దీనికోసమే రోడ్డు నాగరికత అనేది చాలా విస్తరిస్తుంది. అది ఉంటేనే అభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
అయితే అన్న ఇంకొక మాట, ఇప్పుడు జాగ్ కొనాలనుకుంటారు. జాగ్ కొనాలనుకున్నప్పుడు కొన్నిసార్లు ఫ్రాడ్లు జరుగుతున్నాయి, అది ఇది అవుతున్నాయి. అయితే మరి జాగా కొనేటప్పుడు లాయర్కి చూపెట్టి కొనాలనా, ఆయన తీసుకుపోతే బాగుంటుందా, లేకపోతే పెద్ద మనుషులు చూపించింది అలా మాటలు నమ్మి తీసుకుంటే మంచిగా ఉంటుంది అంటారా, ఎట్లా?
మెయిన్ మనం ఏంటంటే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్స్లో మనకు ఎల్పి నెంబర్ ఉందా లేదా, లేఅవుట్ పర్మిషన్ నెంబర్ ఉందా లేదా, రేరా ఉందా లేదా, రేరా నెంబర్ ఉందా లేదా చూసుకుంటాం. ఆ రెండు చూసుకున్న తర్వాత ఒక కంపెనీ దానికి సంబంధించిన లేఅవుట్ వేసినప్పుడు ఆ భూమికి సంబంధించినటువంటి ఎప్పుడు కాల్సా చెస్సాలా అంటారు, 1950s నుంచి ఇప్పటి వరకు రికార్డులో ఎవరెవరు ఉన్నారు, చేతులు ఎవరెవరు మారినాయి, ఆ ఆస్తులు కుటుంబ పరంగా వచ్చినాయా లేదంటే కొన్నారా, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. దాంట్లో ఏమన్నా కేసులు ఉన్నాయా, లేదంటే కేసులు ఉంటే ఎట్లాంటి కేసులు ఉన్నాయా, అవి సాల్వ్ అయినాయా లేవా, దీనికి సంబంధించింది ఏంటంటే ఏదైనా ఒక వెంచర్ చేసినప్పుడు వాళ్ళు విధిగా లీగల్ ఒపీనియన్ అనేది ఒకటి ఇస్తారు. ఆ లీగల్ ఒపీనియన్ మనకు వకీల్ సాబు వాళ్ళకి ఇస్తారు వెంచర్ చేసిన వాళ్ళకు.
ఎవరు వకీల్ సాబ్ ఇస్తాడా?
అంటే ప్రతి వెంచర్కు బ్రాండెడ్గా ఉన్నటువంటి కంపెనీలకు వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. ఎవరైనా తీసుకోవాల్సిందే. ఆ లీగల్ ఒపీనియన్ అనేది చూడాలి, మనకు చదవనీకి వస్తే చదవాలి, లేదు సెకండ్ ఒపీనియన్ ఇట్లా మనం తీసుకోవాలనుకుంటున్నాం, అడ్వకేట్ను సంప్రదించడంలో తప్పైతే లేదు కదా.
అవు.
నామినల్ ఫీజెస్ ఉంటాయి.
కానీ జనరల్ గానైతే ఎవ్వరు అడ్వకేట్ ని తీసుకురారు.
అదే నామినల్ ఫీజెస్ ఉంటాయి, వాళ్ళతోటి ఇట్లా మనం సంప్రదిస్తే ఇంకా బాగుంటుంది. లీగల్ ఒపీనియన్ అయితే కంపల్సరీ ప్రతి కంపెనీ ఆ వెంచర్ వేసినప్పుడు చూపిస్తుంది కాబట్టి హెచ్ఎండిఏ రేరా పర్మిషన్ ఉన్నటువంటి వెంచర్లో మనం అదొకసారి చూసుకుంటే చాలా బాగుంటుంది.
మొత్తమే జాగ్ కొంటప్పుడు వకీల్ సాబ్ని తీసుకో నన్న చూపించుకోవాలి, లేకపోతే మీరన్నా ఇవన్నీ చెక్ చేసుకోవాలని అంటున్నారు.
జాగ్రత్తలు అయితే తీసుకోవాలి తప్పకుండా, ఉంటాయి, చెక్ చేసుకోవాలి అంతే.
అయితే మొత్తానికైతే real estate పెరుగుతుంది అంటారు, భూముల ధరలు పెరుగుతున్నాయి అని అంటారు.
తప్పకుండా వేరు.
అయితే మొన్న మనం చేసినాం కదా నా ఇంటర్వ్యూ, ఒక తమ్ముడు కమెంట్ రాసిండు, మీరేమో real estate పెరుగుతుంది పెరుగుతుంది అని చెప్తున్నారు, ఆల్రెడీ కట్టిన అన్ని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, వెంచర్లు అవన్నీ ఖాళీ అన్నట్లనే పడిపోయి ఉంటున్నాయి.
అవును అవును
ఎటెట పెరుగుతున్నట్టు అని అంటున్నాడు. మరి ఏం చెప్తారు మీరు?
దాంట్లో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఒకటే, ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్, ఈ ట్రెండ్ తగ్గట్టు ఆ కన్స్ట్రక్షన్ ఉందా లేదా అనేది ఒకటి. అంటే ఇప్పుడు అవసరాల తగ్గట్టు వాళ్ళు చేస్తురా లేదా. ఇప్పుడు మనమే ఉన్నాం కొనాలనుకుంటున్నాం,
ట్రెండ్ అంటే కొత్తగా మంచి మంచిగా అట్లా కట్టుడా?
ఇంటీరియర్ డిజైన్ అనుకోండి, లేదు అపార్ట్మెంట్లో వాడుతున్నటువంటి మెటీరియల్ నాసిరకం వాడారు అనుకోండి, మనం కొంటామా? కొనం కదా. ఇంకోటి ఏమంటారు, ఇప్పుడు మా బ్రాండ్ ఉంది, మా దగ్గరికే వచ్చి కొంటారు అని ఇట్లా కొందరు అంటుంటారు. ఏ దానికైనా మార్కెటింగ్ అనేది అవసరమే కదా. అంటే మార్కెటింగ్ అప్పగించాల్సిన పనులు అప్పగించాల్సి వస్తుంది ఒకటి.
అవును.
మనం కన్స్ట్రక్షన్ చేసే దాంట్లో క్వాలిటీ అనేది వాడాల్సి వస్తుంది, క్వాలిటీ ఇవ్వాల్సి వస్తుంది ఎవరికైనా కానీ. ఇప్పుడు మీరు కొంటున్నారు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలని కొంటున్నారు.
అవును.
దాంట్లో మీరు వాడినటువంటి పరికర వస్తువులు ఏమైతే ఉన్నాయో, దాని ఏది ప్లంబర్ వర్క్ సంబంధించినవి కానీ, కరెంటు సంబంధించినవి కానీ, లేదు డస్ట్ వాడుతురా లేదంటే ఇసుక వాడుతురా, దీనికి సంబంధించిన మెటీరియల్ మీరు ఏమేమి వాడిరు అనేది, మీరు పగులు పట్టినాయి అన్ని ఎట్లాంటివి వేసినాయి, ఇవన్నీ ఉండాల్సి వస్తుంది.
గోడలు పగుళ్ళు పట్టినాయా, పైపులు ఎటువంటి వేపించిండ్రు?
ఇవన్నీ మీరు స్పెసిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది.
అవు.
ఇచ్చినప్పుడు అవి బ్రాండెడా కాదా ఒక కస్టమర్ చూసుకుంటాడు కంపల్సరీ. అంటే ఏంటంటే ప్రతి ఒక్కరి కల ఏముంటుంది, ఒక సొంత ఇల్లు ఉండాలని ఉంటుంది.
అవు.
సొంత ఇల్లు ఉండాలన్నప్పుడు మరి ఎన్ని ఆలోచిస్తారు, ఎప్పటికి ఉండేదాన్ని మార్చుకునేది కాదు కదా.
అది ఎప్పటికి ఉండేది, మళ్ళా మళ్ళా మార్చుకునేది కాదుగా. అవు.
అట్లా దానికోసం ఏంది ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ ఆలోచనకు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఉందా లేదా అనేది చూసుకోవాల్సినటువంటి అవసరం బిల్డర్కు ఉంటుంది. ఇప్పుడు చాలా మంది మాకు ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి, మాకు ఇది కావాలి అది కావాలి అంటుంటారు. మా దగ్గర ఉన్నాయి మేము ఇవ్వగలుగుతాం, వేరే ప్రాంతంలో కావాలన్నారు అనుకో, అప్పుడు ఇట్లా ఏంది మనకు తెలిసిన వాళ్ళది కరెక్ట్ ఉన్నా లేదా చూసే ఇస్తాం. ఎందుకు మనం నమ్మి వస్తున్నారు కదా. అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు, మోసం చేయకూడదు.
అవును, నమ్మి వచ్చినప్పుడు మోసం చేయకూడదు.
అట్లా అంటే నాణ్యతా ప్రమాణాలు పాటించి ఆ ఏరియాలో ఎంత రేటు ఉండాలో అంతే రేటు పెట్టి, ఎక్కువ రేటు పెట్టిరు అనుకోండి, అక్కడ మీరు స్పెసిఫిక్గా ఒక 5,000 నుంచి 7,000 మధ్యలో వలుకుతుంది SFT అనుకోండి, అంటే అక్కడ ప్లేస్ వాల్యూ అట్లా ఉంది. అక్కడ మీరు 9,000 పెట్టిరు అనుకోండి, 8,000 పెట్టిరు అనుకోండి, 5,000 7,000 మధ్యలో ఉన్నా కానీ అక్కడ బేర్ చేయగలుగుతారు ఎవరు అక్కడ కొనాలనుకున్న వాళ్ళు. మీరు 9,000 పెట్టిరు అనుకోండి, SFT మీద 2,000 ఎక్కువ పెట్టినప్పుడు ఆ జాగా అమ్ముడబోతుందా? అమ్ముడబోదా? అమ్ముడబోదు. మరి కారణం అక్కడ బిల్డర్ది ఇట్లుంది కదా.
అవు.
మరి అట్లాంటప్పుడు మనం ఆలోచన విధానాలు అక్కడ ఎవరు కొంటారు, ఆ రేటు దానికి సరైనదా లేదా, మీ నాణ్యతా ప్రమాణాలు కరెక్ట్ ఉన్నాయా లేదా ఉంటేనే అవి అమ్ముడబోతాయి.
అంతే కదా.
అంతే మరి. అట్లా లేనప్పుడు కొనరు కదా.
ఆ మాట కూడా కరెక్ట్. అవు.
మరి ఇట్లా అంటే ఏంటంటే మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకొని చేసిరా, లేకుంటే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేసిరా, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
దాన్ని బట్టి ఆగుతాయి. మీరు చాలా ప్రాజెక్టులు ఆగినాయి ఆగినాయి అని అంటుంటారు. ఎందుకు ఆగుతాయి? మీరు ఆడ 20 ఆగవు.
అన్ని తీర్ల మంచిగా ఉంటే ఆగయి.
20,000కి గజం పెట్టాల్సిన దగ్గర 40,000 పెట్టారు అనుకోండి, 30,000 పెట్టారు అనుకోండి, ఇప్పుడు కొనేటోళ్ళు అయితే ఆలోచిస్తారు కదా, అక్కడ ల్యాండ్ రేట్ ఏం పలుకుతుంది, పర్మిషన్లు ఏం పోతున్నాయి, సరే మార్కెటింగ్ వరకు ఎంత అవుతుంది, ఇవన్నీ ఆలోచిస్తారు ప్రతి వ్యక్తి.
అవు. అవు.
ఇంకోటి ఇండ్లకు దగ్గర ఉందనుకోండి, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దాని తగ్గట్టు పెట్టారు అనుకోండి నడుస్తుంది, పోతుంది. మీరు పోలేదు పోలేదంటే
దాని తగ్గట్టుగా పశ పెట్టినాము, మంచిగానే ఉందిలే, మంచిగా వచ్చిందిలే అనుకుంటాము.
అంతే కదా. అట్లా ఇప్పుడు నేను ఒక వస్తువుని కొంటున్నా, కొన్నప్పుడు ఎన్ని విధాలుగా ఆలోచిస్తాం, మంచిదా కాదా అన్ని చూస్తాం.
అవు. అవును.
మరి ఒక జాగా కొంటున్నప్పుడు ఆ జాగాకు ఆ రేటు పెట్టొచ్చా లేదా తెలుసుకుంటామా లేదా?
అన్ని తీర్ల చూస్తాం. అవు.
మరి అట్లాంటప్పుడు మీరు ఎక్కువ ఉందనుకోండి కస్టమర్ కొనరు కదా, ఇష్టపడరు.
ఇష్టపడదు.
అట్లా అది చూసుకోవాల్సి.
సరే అన్న, ధన్యవాదాలు. మాకున్న డౌట్లన్నీ తీర్చినందుకు ఇంత దూరం వచ్చి నిజంగా ధన్యవాదాలు అన్న మీకు. చూసిండ్రు కదా, real estate మీద ఉన్న డౌట్లన్నీ కూడా మేము క్లారిఫై చేసినాము. అయితే ఇంకేమైనా డౌట్లు వస్తే కూడా అడుగుండ్రి, మళ్ళీ అన్నం తీసుకొచ్చి కూర్చుండబెట్టి మాట్లాడతా. ధన్యవాదాలు మరి.